హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఎగ్ బిర్యానీ నేనే వండిన విజిల్ కుక్కర్లో. ఇంకా మూడు టాస్క్లు అనమాట ఈరోజు. చిప్స్ ఒక టాస్క్, ఎగ్ బిర్యానీ ఒక టాస్క్, చిప్స్తో పాటు అరటి పండు కూడా ఉందన్నమాట. మూడో టాస్క్ ఏందనేది బాగా చెప్తాడు.
మూడో టాస్క్ వచ్చేసి ఒక బాల్తోని బాల్ గేమ్ లాంటిది అన్నట్టు లాస్ట్లో చూస్తారు ఎట్లయినా. అంటే దీని మొత్తం మూడు టాస్క్లు ఉన్నాయి కదా, ఒక బాల్ గేమ్ అని పెట్టినా, ఇంకా ఇటు ఈ చిప్స్ ఒకసారి చిప్స్ అరటిపండు కలిపి ఒకసారి తినాలి. ఈ ఎగ్ బిర్యానీ నాలుగు ఎగ్గులు ఒక బిర్యానీ, నాలుగు ఎగ్గులు ఒకసారి వేయండి,
ఇంగో
నాలుగు ఎగ్గులు ఈ బిర్యానీ కలిపి తినాలన్నమాట. మనిషికి ఐదు వందల గ్రాములు పెడతానా, మనిషికి ప్రతి ఒక్కరికి ఐదు వందల ఐదు వందల గ్రాములు పెడతానా. అయితే చెల్లెని డబ్బులు పెడదాం రా చెల్లె, వెయ్యి వెయ్యి రూపాయలు పెడదాం అన్నది. అంటే ఫస్ట్ ఏమో తిండి పోటీకి రమ్మంటే టకటక వచ్చింది, అంటే తిండి రారా అంటే వచ్చింది. వచ్చినాక వెయ్యి వెయ్యి రూపాయలు పెడదామన్నా అన్న వల్లే ఆయన అద్దంటాడు అన్నయ్య తిండి పోటీ తినకంటాడు.
పైసలు అలాగనే ఇక ఎదు తిరిగిన వల్లే పైసలు అంతే ఏమొద్దు, ఫన్ టాస్క్ లాగా అట్లా ఉండాలని చెప్పేసి ఒక బకెట్ ఉంటుంది, ఆ బకెట్లో బాల్ దూరం నుంచి వేయాలన్నమాట. మూడు టాస్క్లలో
మరి షాక్ అయినా అసలు నేను తిండి పోటీ అరే తిందామరా మనిషికి వెయ్యి రూపాయలు పెడతాను నువ్వే గెలుస్తారని గెలుస్తామని రెండు వేల రూపాయలు వస్తాయిరా అంటే లేదన్నయ్య ఆయన తినద్దంటాడు మరి ఎందుకో తెలియదు అని అన్నది. అయితే పైసలు వద్దురా అన్న వల్లే మరి తింటే పట్టదన్నయ్య అని ఏమన్నా మంచిగా తింటా
ఫ్రీ బస్సే కదా, నిమిషంలో నీ ముందు ఉంటాను కదా.
తింటే పట్ట తింటే పట్టు ఇప్పుడు వచ్చినాకనే తింటే పట్టు అన్నయ్య మరి ఇక
మళ్ళీ మీరు ఫీల్ అవుతారు కదా,
పైసలు అయితే అది వేరు మళ్ళా.
మేము ఫీల్ అవుతాం అప్పుడు.
మస్తు ఈజీ ప్రాసెస్గా అయిపోయింది. ఒక మన ఇంట్లో ఉన్న వస్తువులతో పాటు ఒక టమాటా పెరుగు ఉంటే చాలు, ఈ ఎగ్ బిర్యానీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఎగ్ కర్రీ వండే బదులు ఎగ్ బిర్యానీ చేస్తే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కొంచెం స్పెషల్ లాగా అనిపిస్తుంది. ఈ మధ్య ఎందుకు అందరం బిర్యానీలు అంటే బాగా ఇష్టం చూపెడతా ఉన్నాం కదా, ఇక ఫుడ్ పోటీలో కూడా కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పేసి ఈ ఎగ్ బిర్యానీ అనేది చేయడం అనేది జరిగింది. నాకైతే బయట తినే వీటికన్నా ఇట్లా ఇంట్లో చేసుకుని నేను చేసుకున్నవి నేనైతే మస్తు ఇష్టంగా తింటా. మా ఆయన కొంచెం కష్టంగా తింటా ఉంటాడు.
ఎందుకంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకుంటావు, బయట అయితే నాకు ఇష్టమైనట్టు చేస్తారు వాళ్ళు.
గిన్నె పెట్టి ఎంత తల తెలుస్తలేదు కదా ముచ్చట్లలో.
నేను
ఏ లేదు హాఫ్ కేజీ హాఫ్ కేజీకి ఒక వంద గ్రాములు ఎక్కువ అవుతుంది ఏం కదా.
అన్న ప్రేమతోనే ఎక్కువ పెడితే తినవారా?
ఇప్పుడు అద్దు ప్రేమ తర్వాత
వేడి వేడిగా ఉన్నది ఎగ్ బిర్యానీ. బాస్మతి రైస్ లేకుండా అందుకనే మామూలుగా మేము తినే ముల్కరూన్ రైస్తోనే ఎగ్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఇంకా నాలుగు నాలుగు ఎగ్స్ మంచిగా ఫ్రై చేసిన,
నాకు అన్నం తక్కువ అనిపిస్తుంది అందుకని కొంచెం ఎక్కువ పెట్టుకుంటాను ఇంకా. తీసుకోరా,
తీసుకుంటాను ఇక,
తక్కువ అనిపిస్తే అన్నం పెట్టుకోండి మళ్ళా సిగ్గుపడద్దు.
తర్వాత తిన్నా ఏం కాదు, అయిపోయినాక.
దీనిలో పోటీలో కూడా తినచ్చు.
ప్లేట్ని మంచిగా సర్వ్ చేస్తా ఉన్నా.
ఇక పైసలు అన్న వల్ల మా చెల్లెకి అంత పని చేసింది.
నా వేనే నువ్వు కూడా బాధపడతావు అన్నయ్య తర్వాత మళ్ళా.
అవునా, అంటే నా కోసమే నారాయణ అట్లా త్యాగం చేసింది.
నీకోసమే అక్క పెద్ద పెద్ద గుడ్లు ఎరబెట్టింది. ప్రేమ పాడుగాను ప్రేమ ఇప్పుడెందుకు ప్రేమ.
అరే మరి
నేనేమో ఫ్రిడ్జ్లో ఉన్న చిన్న చిన్న గుడ్లన్నీ ఏరి నేను ఉడకబెడితే
ఇద్దరం కలిసి ప్రిపేర్ చేసినాం. ఎప్పుడు వంట చేసినా మా మద్దలు నాకు సాయం చేస్తూ ఉంటుంది.
అందుకనే కొంచెం ఎక్కువ పెట్టినావా? ఇంకా అన్నం కూడా ఎక్కువ పెట్టకపోయినా కొంచెం ప్రేమతో అన్నం కూడా.
పెద్ద గుడ్లు పెట్టింది. అద్దు నాకు అద్దు, ప్రేమ అద్దు, నాకు ఏది అద్దు.
మా ఆయన కోసమే స్పెషల్గా జీడిపప్పు వేసినాం. అయితే ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి రైతా పెట్టుకున్నాము, పెరుగు పెట్టుకున్నాం అన్నట్టు. ఇక సూప్ లాంటిది అయితే ఏం పెట్టుకోలేదు. మరి స్టార్ట్ చేసేద్దామా బావా?
స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఫస్ట్ ఎగ్ బిర్యానీ తినాలి, దాని తర్వాత చిప్స్ అరటిపండు తినాలి సెకండ్ టాస్క్లో. మూడో టాస్క్ బాల్ గేమ్ ఆడాలి. ఆ బాల్ గేమ్ మనిషికి ఒక్క గేమ్ గెలిచినాం అనుకోండి, మనిషికి ఒక గేమ్ గెలిస్తే అప్పుడు మళ్ళీ వేరే టాస్క్ ఇంకో టాస్క్ ఏదైనా పెడదాం.
అయితే ఈక్వల్ అయిపోతుంది కాబట్టి నాలుగో టాస్క్ ఉండే అవకాశం కూడా ఉన్నది అన్నట్టు దమ్న ఈక్వల్ అయితే.
దీనిలో ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి కూడా ఉంది. అంటే దీనిలో ఇష్టమైంది అంటే చెల్లెకి ఎగ్ బిర్యానీ అంటే ఇష్టం అని చెప్పింది కాబట్టి ఎగ్ బిర్యానీ, వర్షకి చిప్స్ అంటే ఎప్పుడు తినలే ఈ మధ్యలో కాలంలో అని చెప్పి చిప్స్ ఇష్టం అని చెప్పింది, అందుకని చెప్పి వర్షకి ఇష్టమైన చిప్స్.
నాకు ఈ చిప్స్ అంటే బాగా ఇష్టం. అది వరకు ఎనిమిది రూపాయలు పెడితే చెట్టాకు అమ్మేది అన్నట్టు. ఆ ఎనిమిది రూపాయలు ఎప్పుడు జామ్ అవుతాయా అని చూసేది. ఆ ఎనిమిది రూపాయలు జామ్ కాగానే నరేష్ దుకాణం అని ఉండేది అన్నట్టు. అక్కడ దుకాణంకి పోయి అవి తీసుకొని వస్తే సపరించుకుంటే తినేది, ఎందుకంటే అయిపోతాయి అని ఒడిచిపోతాయి. అట్లాంటిది ఇప్పుడు మా పిల్లల కోసం మా ఆయన పెద్ద పెద్ద ప్యాకెట్లు తెచ్చి పెడితే అప్పుడు ఆ ఎనిమిది రూపాయల కోసం నేను ఎంత బాధపడేది, అది చెప్పేది ఇది చెప్పేది, పెన్సిల్ కొనుక్కుంటా అని చెప్పేది, పెన్ను కొనుక్కుంటా అని చెప్పి జామ్ చేసుకొని తినేది. ఇప్పుడు మా ఆయన గిన్నె తెచ్చి పెడతా అంటాడు మా పిల్లల కోసం, పెద్ద పెద్ద ప్యాకెట్లు తెచ్చి పెడతాడు అన్నట్టు. అవి పిల్లలకి సాయంత్రం రాగానే ఇచ్చే స్నాక్స్. నేను మాట్లాడుతా అంటే ఇక మా ఆయన గిట్ట తలుపుతాడు, ఇక మాట్లాడినా కానీ ముందు
నీ బాధ ఏంది నాకు?
ఒడవది ఒడవది
ముందు తిండి తిండి ముంగడ పెట్టి ఈ ముచ్చట చెప్తారు అన్నట్టు చూస్తాడు. మళ్ళీ లేట్ చేయకుండా
అందరి పరిస్థితి కూడా అదే.
ఆ.
ఫస్ట్ టాస్క్ స్టార్ట్ చేసేద్దాము. ఎగ్ బిర్యానీ ఫస్ట్ టాస్క్ ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాం.
One two three start. ఈ అన్నమేమో ఐదు వందల గ్రాములు, కొట్టుగుడ్లు కౌంట్ చేయలేదు. ఇది చెటాకు యాభై గ్రాములు చిప్స్.
టేస్ట్ సూపర్ ఉన్నది. గెలిచిన వాళ్ళకి
గెలిచిన వాళ్ళకి కోకు ఎట్లా నాకే.
బ్రౌన్ ఆనియన్స్ మంచిగా పెంచినవురా మమత. మరి నేను బిర్యానీ ఎట్లా చేసిన చెప్పవా?
మీరు మీరు పొగుడుకోవాలి ఇక.
నిజంగా టేస్ట్ ఎట్లుంది బావా? ఏమన్నా అంటే హోటల్ హోటల్ అంటావు, ఎట్లుంది?
ఎగ్గు మంచిగా ఉన్నది,
అన్న నువ్వు తెచ్చిన చిప్స్ మంచిగా ఉన్నాయి
నేను మీకు తిన్నలేదు కాదురా.
వాసన
ఈ కూల్ డ్రింక్ నా పక్కకి పెట్టిరు, నాకు రాబుద్ది అవుతుంది ఇప్పుడే.
నాది.
వీళ్ళు చెరొక బాటిల్ పట్టిరు, నా బాటిల్ అందకుండా పెట్టిర్రు.
కదా.
తాగు పుచ్చుకుంది ఆయన.
ఇద్దరు ఇస్తారు. అబ్బో ప్రేమ ప్రేమ.
కింది కింది
ఓకే కానీ
నువ్వు నా బాటిల్ తీసుకొని కుచ్చుకొని తాగుతుంది, అలా అంటూ పడతాయి, అప్పుడు నేను ఓడిపోతా.
ప్రేమతో ఇస్తాను అనుకున్నా, అది బాధ.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అమ్మా అవును, నాకు డౌట్ వచ్చింది, ఆడోళ్ళు ఇంతగానో తప్ప పల్లెల మీద ఎగబడి తిన్నాక ఇండ్లు ఉంటాయా? ఒకటే తిండి, బాబో ఏంది ఇది?
అబ్బా నేను నీలం దగ్గర ఆయన అసలు అయితే లేకపోతే అసలు నేనే విన్నా. నేను కొంచెం స్పైసీ కదా మళ్ళీ దబ్బున మా ఆయనకి ఏమన్నా ఆరోగ్యం ఖరాబ్ కావాలని పెరుగు పెడితే అసలు పెరుగు ఒక్కరు కూడా పోసుకోలేదు. అంటే బిర్యానీ ఎంత టేస్ట్ ఉన్నట్టు నెయ్యితో చేసిన ఎట్లుంది మమత బాగా ఎట్లాగో హోటల్ తినేస్తాను కానీ నువ్వనే ఎప్పుడు ఎట్లుందో
దబ్బున పెరుగైపోలేదంటే అక్కడ పెరుగు ఆయన.
మంచిగా ఉంది.
అమ్మో మళ్ళా
బాగుంది.
మొత్తానికైతే గట్టినే ఉన్నది, కొంచెం మంచిగానే ఉన్నది. కానీ మీ కూడా గమన్ దెబ్బ దెబ్బ తినేది నాకు గంతగానం ఎందుకు ఎత్తాను, కలర్ఫుల్గా ఎత్తి అయిపోయా, కలర్ ఉంటే అయిపోయా, టకటక తినమా బిర్యానీ అనుకొని.
నెయ్యే చేసిన బావా, కాజు నీకు ఇష్టమని కాజు బాయిల్ ఎగ్స్ మంచిగా వేయించిన. రుచి లేకపోతే ఎట్లుంటుందిరా?
ఇంత కలర్ చల్లుకొని పట్టుకొస్తాయి.
నిజంగా టేస్ట్ బాగుంది. మా బాయిల్ ఎగ్స్ బాయిల్ ఎగ్స్ బావకి ఇష్టమని ఎక్కువ పెట్టినాం, నాలుగు పెట్టినాం.
చూసావా నేను చెప్పిన కూల్ డ్రింక్ నాకే వస్తుందని, ఇది నాదికే చూస్తాను.
ఒక్క గుడ్డు పెడితే నాకే వచ్చు.
ఒక
గుడ్డు పెట్టకపోతే మొత్తమే నాకు వచ్చు కావచ్చు. రైస్ రైస్ అయితే ఇష్ట ఇష్టంగా తింటా ఉంటా కదా. అబ్బా కానీ నిజంగా నీలం వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచే నీలం ఇష్టంగా తింటారు కాబట్టి వీళ్ళు తినడు తినమా నువ్వు చిన్నప్పటి నుంచి?
మస్తు. అవును, చే నేను బాయిల్డ్ ఎగ్ తినా.
నేను చిన్నప్పుడు తింటానా? తింటానట. మా మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ మా ఇంటికి వచ్చిందట. వస్తే నేను చిన్నప్పుడు ఆ కొడుగుడు ఉడకబెట్టి మా అమ్మ అంటే అప్పుడు ఒక కొడుగుడు తెచ్చారంటే చుట్టాల కోసం తెస్తారు, ఇక మిగతా అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంత చారో పచ్చడో కూర వేసుకొని ఏదైనా కూర అనుకొని తింటారు అన్నట్టు. అట్లా మా అమ్మమ్మ కోసం ఒక కొడుగుడు పెడితే ఆ కొడుగుడు ఆ కొడుగుడు నేనే తిన్నానట. ఇక మా అమ్మమ్మ మా మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ ఆ తాతమ్మ కావచ్చు నాకు, ఆ తాతమ్మ కోసం పెడితే నేనే తిన్నానట. అప్పుడు నాకు తెలియదు, నాకు ఊహ వచ్చే వరకే ఆ అమ్మ చచ్చిపోయింది.
ఇక అమ్మ సపదా కుక్కున్నది కావచ్చు ఇక పాపం.
నాకు ఇచ్చేసింది, తిను కండాయ తినని కండాయ తినని. అప్పుడు దొడ్డుండేనట నేను.
కండయ్యవా? ఇప్పుడు ఇప్పుడు మన కన్నయ్య, నువ్వు కండయ్యవు.
కండ కండయ్య కండాయ తినని కండాయ తినని అని ఇచ్చిందట ఆ అమ్మ.
మా అత్తమ్మ చెప్తా ఉంటది అన్నట్టు చిన్నప్పటి స్టోరీలు అన్నీ ఇట్లా ఇట్లా చేసేది అట్లా చేసేది, ఇంత పెద్ద గిన్నె పెట్టుకొని అప్పాలన్నీ తినేదట అవన్నీ చెప్
అవును అట్లా అట్లా తినేదట, అట్లా తినేదట కదా నాకు గుర్తుంది, అది తినేదైతే గుర్తున్నది, అప్పాలు తినేదైతే గుర్తున్నది.
అగా చిప్స్ తింటాను మెల్లగా అమ్మ, నేనేం ఏదో పరకు పరకు అంటాను అనుకుంటానా. ఇంకా నాలుగే బాబా చిప్స్ నాలుగు ఎక్కువ ఒక్కటి
ఒకటే తిన్నా.
ఒక్కటికి నాలుగు అంతే.
బామ్మ. ఇక
అంటే నాన్ వెజ్ చెత్తాగు
అవును, చెరొకటి ఏరియాలి ఇప్పుడు.
ఆ, ఒక్కడికి చేరకుండా.
అదే అదే అదే.
ఆ,
మళ్ళీ మళ్ళీ ఏడుతుంది ఆయన. అయితే
నేనైతే ఎవరైనా చుట్టాలు వస్తే పండ్లు తీసుకొస్తారని వాళ్ళ సంచుల పండ్ల కోసం ఇంకలాడేది.
అవును,
ఒకసారి మా చెల్లె ఇంటికాడ అంటే మా చెల్లె ఏం చేసిందంటే, ఈ ఈమో చెల్లె కాదు మా అమ్మ చెల్లె, ఇంకో మామ చెల్లె.
మాడిపచ్చి పేరు కూడా మమతదే.
అయితే చెల్లె ఏం చేసిందంటే ఇట్లా చుట్టాలు వచ్చి అంగురాలు తీసుకొచ్చిళ్ళు, అంగురాలు తీసుకొచ్చినట్టు తీసుకొచ్చిన ఏంది నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు.
నువ్వు చెప్పు ముచ్చట చెప్పు, డిస్టర్బ్ చెయ్య.
అయితే అంగురాలు తీసుకొచ్చి తీసుకొస్తే మా చెల్లెకి ఇచ్చిళ్ళు, బిడ్డ బుజ్జి ఇంట్లో పెట్టి రాపో అని చెప్పి ఇచ్చిళ్ళు అన్నట్టు. ఇస్తే మా చెల్లె ఇంట్లోకి పోయింది.
సగం సగం తిన్నది కావచ్చు.
ఇంట్లోకి పోయింది. ఇంట్లోకి పోయి కొంచెం వెనక మాట్లాడినాక తెచ్చిన వాళ్ళు తెచ్చిన వాళ్ళు ఎట్లా తెచ్చినామని చెప్పుకోవాలి కదా, వాళ్ళు అంగురాలు తెచ్చినా ఏవి బుజ్జి అని అడిగిళ్ళు. అడిగిన వాళ్ళే మెల్లగా వచ్చి అయిపోయినాయి కదా ఇప్పుడే ఎవరి దగ్గరే తిన్నా అని అన్నది.
మొత్తం తినలేదా?
మొత్తం తిన్నది, అరకిలో తెచ్చేది అన్నట్టు.
అయ్యా
ఆ మొత్తం తిన్నది. అట్లా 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 జరిగింది అన్నట్టు. నేను కూడా ఒకసారి మామిడికాయ పెద్ద మామిడికాయ తెచ్చిళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు. పెద్ద మామిడికాయ తెస్తే నేనేం చేసినా అది ఒక నాలుగు రోజుల తర్వాత తిందామని చెప్పి కొంచెం పచ్చ పచ్చగా ఉన్నది అన్నట్టు, నాలుగు రోజుల తర్వాత తిందామని చెప్పి పక్కకు పెట్టిళ్ళు. పక్కకు పెడితే గుమ్మిలో గుమ్మిలో వండ పెడతారు అన్నట్టు. అది పైన తీసిన తీసి కోసుకున్నా, మంచిగా కోసుకున్న ఒక రోజు కొంచెం తిన్నా. తిన్నాక ఇక మళ్ళీ ఇంకో రోజు పోతే చాకు దొరకలేదు. చాకు దొరక ఈలపీట అప్పుడు చాకు కూడా కాదు. ఇక పైన సప్లై కిట్ట మొత్తం దాన్ని కంకి కూడా తిన్నా ఏమన్నా కానీ అని. ఇక తిన్నా, ఇక కొంచెం మిగిలింది. ఇక మిగిలింది ఇంకా దాన్ని మళ్ళీ వేరే డబ్బులు దాచి పెడతానా దాచి పెడతాను. ఇక మొన్నటి మామిడికాయ తేపోరా బుచ్చన్న, మొన్నటి మామిడికాయ తేపోరా అన్నారు. అన్న వాళ్ళే ఆ మామిడికాయ తెద్దామని నాకు భయం అవుతుంది, జల జలం అంటుంది. ఇక అప్పటిదాకా మర్చిపోయారు అనుకుంటాను, ఐదు రోజులు అయింది, అందరు మామిడికాయ గురించి మర్చిపోతారు అనుకున్నా. మొన్న ఇచ్చిన మామిడికాయ తేపో అందరూ తిందామని అన్నారు. పెద్ద మామిడికాయ మనిషికి అప్పుడు అందరూ ఏంటంటే మనిషికి ఒక రెండు మక్కలు కోసిస్తారు అన్నట్టు.
అయ్యో
ఇక కోసిస్తారని తెమ్మంటే ఇక లాస్ట్కి తెద్దామా పోదామంటే ఎట్టారో కొడతారో అన్నా కొడతారో అన్నా అనుకున్నా. లాస్ట్కి ఏమైందిరా ఏమైంది గుమ్మి దగ్గర ఏమైంది గుమ్మి దగ్గరికి పోయి తెత్తలేమైంది అని నేను ఆడ అదేది వడ్ల వడ్లలో పెట్టబట్టి కదా ఏమైంది తెత్తలేమైంది అని అంటే ఇక అది అది అని అంటాను. ఎడబెట్టినవరా అంటే ఆడ ఇగో ఈ డబ్బులా అంటే చూసే వారికి అరే ఏం తిన్నది డబ్బులా ఎట్లా తిన్నది ఇది కుక్కో బిల్లో తింటే డబ్బులు ఎట్లా తిన్నది అని. అయితే నేనే కొంచెం కొరికినా అది కొంచెం కొరికినట్టున్నా, లాస్ట్కి పిక్క దగ్గర కొంచెం ఉన్నది
నిజంగా అప్పుడైతే ఏదన్నా అల్లరి చేసినట్టు చేసేది చేసేది భయపడేది భయపడేది కదా.
అట్లా అట్లుండేది అనమాట.
సరే మరి సెకండ్ టాస్క్ స్టార్ట్ చేద్దాము. తర్వాత థర్డ్ టాస్క్ బాల్ గేమ్ ఉంటుంది అనమాట.
సెకండ్ టాస్క్లో నేను గెలిస్తే కదా ఏది మంచిగా నాకు ఏ బాధ ఉండదు.
మమత ఏమైంది రా, మొత్తం విజృంభించేది తిండి పట్టు అంటే ఏమైంది అసలు ఎగ్ బిర్యానీ దగ్గర?
ఎగ్గుల ఎఫెక్ట్.
ఎగ్ ఎఫెక్ట్ ఏనా నీకు కూడా? సరే మరి
ఒక్కొక్కటే తినాలి, ఇది ఒక్కొక్కటే పట్టుకుని తినాలి. రెండు రెండు ఇట్లా ఒకటేసారి పట్టు తిన్నామా మరి అట్లా తిన్నామా
అది నీకే వర్తిస్తుంది అన్నయ్య, మేము ఒకటొకటే తింటాం, నువ్వే గిన్ని గిన్ని పోసేసి అంతద్దు, ఒకటొకటే తిందాం.
చెప్పు. అన్ని అన్ని తిందామంటే అన్ని ఒకసారి తిందామంటే నేను వేరే తిరిగి చేస్తా, ఎందుకంటే నాకు ప్లాన్స్ ఉన్నాయి.
జోకీరా ఫస్ట్ ఆఫ్ ఆల్.
అన్నీ అయితే కదా పిసికాడ పెట్టి నేను నీళ్ళు పోతా కొంచెం, మీరు తినే అంత నేను తాగుతా అయిపోతుంది.
దేవుడా అట్లా చెయ్యకు బాబా, ఏది
మరి అదే
అరటి పండు అరటి పండు అరటి పండు కూడా
ఎట్లా తినాలన్నా అట్లనే తినాలి.
ఏదైతే మరి ఇది సినిమాలో షికారులో చూసుకుంటే తినాలి ఇట్లా అని ఇట్లా.
తిన్నదే.
మరి అరే తింటావా?
సినిమా ముంగడ పెట్టిర్రు కదా. సరే ఇప్పుడు బావా ఇవి జోకే పెట్టిర్రా?
జోకి యాభై గ్రాములు ఇవి, మనిషి యాభై గ్రాములు. చెల్లెకు తక్కువ ఉంటుందా? ఇప్పుడు కరెక్ట్ అయింది, నీకు తక్కువైంది.
నీకు తక్కువైంది. అవును.
ఏం కాదు పోనీ, ఎందుకంటే తొండి మండి దేవుడు చూసిండు, అప్పుడు నీ దాంట్లో వేసింది చెల్లె,
అవునా అమ్మ మమత.
నీ దాంట్లో ఒకటి ఎక్కువ వేసింది చూడ ముందు.
సరే మరి చూద్దాము సెకండ్ టాస్క్లో ఎవరు విన్ అవుతారో చూద్దాము. ఫస్ట్ టాస్క్ బాగా విన్ అవ్వడం జరిగింది. ఫస్ట్ టాస్క్లో సెకండ్ నేను వచ్చినా అని చెప్పుకోవడానికి కొంచెం ఇజ్జత్ అనిపిస్తాను. సరే ఇక రెండు గెలవాలి,
ఇప్పుడే కింద పెట్టు, అందరు కింద కింద పెట్టు, నేను చెప్పినప్పుడే తీయాలి.
అన్నయ్య నువ్వు మింగకు కోస్తాయి అవి.
ఈ తిండి పోటీ గెలవాలి అంటే రెండు టాస్కులు విన్ అవ్వాలి ఖచ్చితంగా.
అవును, వన్ టూ త్రీ స్టార్ట్.
ఈ కోకు ఏమన్నా అంటే పక్కన పెట్టుకుంటాను మమత. అయ్యో
రెండు తినద్దు.
అక్క
చూడండి పర్ర పర్ర సౌండ్ చేస్తారు, సౌండ్ రాకుండా తినండి.
నువ్వే ఇంట్లో ఇంట్లో ఇట్లా అయ్యో ఊంచకే ఊంచకే, నువ్వు ఉంచినప్పుడే ఓడిపోతానా? నువ్వు ఉంచినా నేను నేను తినాల్సి వస్తాను. అదికి మాట్లాడు, చెల్లెతో మాట్లాడు.
విన్నర్.
అరటిపండు
అరటిపండు ఎప్పుడో అయిపోయింది. అరటిపండు ఎక్కడ అయిపోయింది? అది ఎప్పుడో అది ఎప్పుడో అయిపోయింది. కింద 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 పడ్డ
నేనే.
నేను అప్పుడే అది ఎప్పుడో కింద పడ్డది,
కాదు, నేను ఆల్రెడీ నాది అయిపోయింది చూడండి, నాది అయిపోయింది చూడండి.
కింద పడ్డది తీసిన అంటాను.
మీరు సపరిస్తాను, ఇంకా నేను సపరిస్తలేను.
ఏం చెప్ప
మీరు ఇప్పుడు ఏమన్నారు? అదో అన్న అంతే అంతే, అవసరం లేదు,
అయ్యో టేస్ట్ టేస్ట్ చూసినా కాదు కాదు
నేను విన్నర్ బావుగా కింద పడ్డది తీసినాను.
అంత తొండి చేయద్దు.
తొండి లేదేం లేదు
వాస్తవానికి గెలవడం ఇట్లా నేను సెకండ్ గేమ్ కూడా గెలవడం నాకు ఎంత ఆనందం అంటే
అస్సలు. నువ్వు అస్సలు విన్నింగ్ కాదు.
నేను గెలవడం నాకు ఎంత ఘోరంగా అనిపిస్తాను.
లేదు బా, నా కింద పడ్డది తీసి తినమంటాను నువ్వు. అది ఎవరితో తెలియదు, ఏం తెలియదు.
ఎవరిదేం తెలియదు, నీదే. అప్పుడు నువ్వు గిట్ట గిట్ట అంటే నువ్వు ఏది ఏది గౌడ్ బర్రె బర్రె ఇట్లా బొరతా అంటే కదా అది కింద పడ్డది.
అది ముంగట ఉంటే నేను అది కూడా తిందు కావచ్చు. నువ్వు గట్ల గట్ల వేసుడు అది అది కాదు.
అయితే ఇద్దరు నేను విన్నాను ఈసారి.
అటెట అటెట్ అవుతుంది. ఎందుకంటే నేను
ఇప్పుడు నువ్వు ఫస్ట్ గెలిచినావు కాబట్టి నువ్వు కోకు లాగి తినాలి. అసలు నువ్వు డిస్కా
అన్ని రెండు గెలిచిన కాబట్టి ఇప్పుడు నాది కోకు
మొత్తం మొత్తం తిండి పోటీ గెలిచిన వాళ్ళకే ఇది సొంతం.
అట్లే కది.
తిండి గెలిచిన కదా, ఇంకేది రెండు
నా వేలు కొరుక్కున్నా నేను అసలు అసలు ఇప్పుడు నేనే విన్నింగ్, సెకండ్ టాస్క్ నేనే విన్నా.
అవునవును.
అట్టెట్లయితుంది.
ఎట్లయితే బాబా కింద పడ్డది, అది ఎప్పుడు పడ్డది అది అది ఎవరితో కూడా తెలియదు. అత్తేసి మీద ఇస్తాను నేను, అది అయిపోయిందని చేతులు ఎత్తేసిన. నా ముంగటున్న నా ముంగటున్న టార్గెట్ నేను కంప్లీట్ చేసిన.
అయితే మీకు
నువ్వు అంతే మస్తు తొండి మస్తు తొండి చేస్తావు అసలు.
నువ్వైతే వేలు కొరుకునేందుకు అన్న ఇప్పుడు నువ్వు గెలుపు.
ఇగో చూడు, ఇగో నా వేలు కొరుక్కున్నా నేను.
నువ్వే అంటే నేను
నేను తిన్నాక
ఇట్లా పోసుకుంటా
కూడా అంటే అదే కొరుకుంటా అంటే
నా ము నా ముంగట ఉన్నాయి, నేను తిన్నా బావా.
ఇంకా గింతకన్నా కొరుకుంటానా నాకు విన్ని ఇంకే
ఆ కింద కింద పడ్డది నాకు సంబంధం లేదు.
అంతే అంతే అవును.
నువ్వేంద్ర సపోర్టు.
ఇంకా ఇట్లా పోసుకుంటే ఇక తర్వాత నా ముంగటనే నేను తింటా అనాలి.
సరే తీ, తొండి మొండికి దేవుడు చూస్తాడు తీ, అంతే.
ఎందుకు నేనేం తొండి చేయలే.
నువ్వే తొండి చేసినావు అంతే. నీ చిన్నప్పటి నుండి గిట్నే అంట, దేవుడు చూస్తాడు ఎప్పుడైనా ఎవరినైనా అంతే.
ఏ దేవుడు
సూర్య భగవానుడు.
సరే తిను చెప్పిగా. ఓకే మమత అయితే మమత, నేనైతే
ఓకే గెలిచినావు తీ, మళ్ళీ ఏడుతావు ఇంటికాడ. నువ్వు ఇప్పుడు చెల్లె ఇక్కడ తిని సపడే పోతావు, దాని తర్వాత లొల్లి నీతోనే కదా, మన ఇద్దరు లొల్లి ఎందుకు
అయితే
లొల్లేం కాదు కానీ సరే చెప్పు.
మళ్ళా?
నేను మాత్రం అడిగి విల్లలు పెట్టుకున్నా.
అడిగి నువ్వు పెడితే రాజకాంతని పెడతావు లొల్లి, కోపం వచ్చి వాడిని తిడతావు కావచ్చు. అమ్మా
సరేలే చెప్పు, ఎవరు విన్నా చెప్పు. ఓకే ఎవరైనా ఓకే, హ్యాపీగా స్వీకరిస్తాం, స్పోర్టివ్గా తీసుకుంటాం.
నే నేను
నువ్వు ఒప్పుకోను, మా ఇద్దరు ఇట్లా చెప్పు.
అవును,
నువ్వు అసలే ఒప్పుకోను.
అట్లెట్లయితుంది?
అసలు నువ్వు డిస్క్వాలిఫై, నువ్వు లేవు.
చెల్లె లాస్ట్ కూడా ఇట్లా ఇగో లాస్ట్కి ఇగో నేను తిన్నా అని అంటే అదే
మింగినా నేను, మింగినా.
ఇగో ఇట్లనే కొట్టుకుందామా, ఒకళ్ళు చెప్తారా?
మనకు టేబుల్ టేబుల్ మీద లేకపోతే అయిపోతుంది అంతే కదా. మింగేసినాం మింగేసినాం.
టేబుల్ మీద
నువ్వు నేను తినేటప్పుడు అసలు నువ్వు తొక్కనే తీయలే అన్నయ్య.
తీయలే, కానీ మీరు మెల్లమెల్లగా ఇట్లా నోటి నవ్వులుతాళ్ళు అట్లా.
అట్లా అంటే మరి నేను అందరికన్నా ముందే చేతులు ఎత్తేసినా నన్ను నేను ఎవరికి
గట్లనే
నువ్వు చే నేను ఓడిపోయినా అని చేతులు ఎత్తినావు.
చెప్పుకోవాలి? బావా గెలిచినా ఎత్తిన ఎక్కడ నమ్ముతాను అన్నది అయిపోయిందని ఎత్తినాక కింద అది మిస్టేక్లో పడ్డదో ఎవరిది పడ్డదో ఎప్పుడు పడ్డదో కూడా తెలియదు.
అక్క నములుతుంది.
అది తీసి నా నాదని ఇలా పెట్టిండు.
సరే ఇది ఇది గెలిచింది అనేదాకా ఇదే పని చేస్తుంది అంతే.
కాదన్నయ్య, నువ్వు ఇవన్నీ అంటే ఇప్పుడు నేనే నేనేనా ఇలా
ఓకే నువ్వు గెలిచినావు, ఇక మనిషిని గెలిపిద్దాం, ఎందుకంటే నాకు లొల్లే
గెలిపిద్దామేంటి అంటే సరే మమతనే ఓకేలే ఓకే.
మళ్ళీ చెల్లెకి ఎందుకు ఇస్తా, చెల్లెకి ఇచ్చేది లేదు. చెల్లె లాస్ట్ నేను చెప్తాంటే ఇట్లా అన్నది అన్నది కాబట్టి లేదు.
ఇప్పుడు ఎవరు
ఇద్దరిట్లా మన ఇద్దరిట్లా పోటీ టాసేద్దామా
టాస్ ఎందుకు?
అంటే ఎవరికి గెలిస్తే వాళ్ళు గెలిచినట్టు.
మా ఇద్దరికి వేయాలి అట్లా అనుకుంటే.
ఇక అది మనం నీకు పెట్టేటట్టు దీనికి అయితే అయిపోతాయి కదా.
ఆహా, నువ్వు కింది మీది ఏరేకంటే నీది నువ్వు తింటే విన్న అయ్యేటోనివి కదా కదా అక్క.
నిజమే, ఇంకా కింద ఎప్పుడు పడ్డదో కూడా తెలియదు.
ఈ కోకు తీసి అటు పెడతాడు, అది తీసి ఇటు పెడతాడు, ఇవన్నీ
ఏమన్నా అంటే అది అటే ఉంచుతాండి ఇక మొత్తమే
ఇది నాకే వస్తుంది కదా అని ఇటు పెట్టుకున్నా,
అయిపోయింది. మా ఇద్దరి మధ్యలో ఉంటుంది ఇప్పుడు.
అయిపోయింది అబ్బా.
లేదు.
అవును అంటే ఇప్పుడు నువ్వు ఎగ్ ఎగ్ టాస్క్ నువ్వు విన్నాను, ఎగ్ బిర్యానీ టాస్క్ నువ్వు విన్నాను, ఇప్పుడు చిప్స్ నేను అన్నట్టు అనుకో.
బనానా నేను తిన్నా.
నువ్వు బాల్ వేసినావు అనుకో, నువ్వు బాల్ వేసినావు అనుకో సమానం అవుతాం, నాలుగో టాస్క్ ఉంటుంది.
సమానం అయితే ఇంకో టాస్క్ ఉంటుంది. సరే
సరే మరి చూద్దాము.
అవును,
ఇప్పుడు ఇక వర్షి గెలిచినట్టు ప్రకటించడం జరిగింది. సెకండ్ గేమ్ వర్షి గెలిచింది.
ప్రకటిస్తాను ఇలా యుద్ధం గెలిచిందా
ఫస్ట్ నేను గెలిచిన, సెకండ్ వర్షి గెలిచింది.
బావ కింద.
ఎందుకంటే ఇంట్లో మళ్ళీ నన్ను గెలిపియవా అని చెప్పి కళ్ళు తెరిచి నన్ను పెడుతుంది అట్లేదా?
గట్లేం లేదు బావ, ఓకే ఎట్లయినా స్పోర్ట్గా తీసుకుంటే కనుక కింద పడ్డది లెక్కలేదు.
అయితే నేనే గెలిచిన.
అరే రామా, మమత నువ్వు చెప్పరా.
నువ్వు తప్ప, నువ్వు అసలు ఎవ్వనయ్యా.
నువ్వు లేవు కాదురా, కింద ఎప్పుడు పడ్డది ఏందనేది తెలియదు,
అయితే వర్షి గెలిచింది అయితే మంచిగా గెలిచింది.
అవును, ఇక తినేటప్పుడు నేను కూడా ఇట్లా పోసుకుంటా.
కింద పడ్డది తీసి పెడతావా బావ?
కానీ
ఏమో పెడితే సపరేట్ కూడా నాది కాదా నాన్నగా, నువ్వేం తిన్నావు?
మరి ఏమో ఆ టెన్షన్ హడావిడిలో నాకేం తెలియలేదు అసలు.
ఆహా, నువ్వు ఇది తింటూనే విన్నాను అన్నయ్య, ఇది తింటూనే విన్నా నన్ను.
ఏది
మళ్ళీ వేరు కూడా కొనుక్కున్నా.
నాది కాదని పోరాడొచ్చు కదా, అది అది కాదని పోరాడొచ్చు కదా,
చెత్త చెదరం అంతా తీసుకొచ్చి ప్లేట్లు ఎత్తావు నువ్వు.
అదే అది ఎప్పుడు పడ్డది చెప్పు నాకు.
సపరేట్ తింటాను.
ఎవరు అది నీదే కదా.
ఏమో నాకేమరక,
అగో చూడు.
వామ్మో, ఇప్పుడు న్యాయంగా నాది ఇప్పుడు విన్నింగ్ అసలు. అది ఎవరిలో కూడా తెలియదు, ఇంకా నాదనుకుంటాను కింద పడ్డది.
ఏమో కింద నీదే కావచ్చు అనిపించింది నాకు.
అంటే పెట్టేటప్పుడు సర్వ్ చేసేటప్పుడు పడ్డది కావచ్చు, ఎవరికి తెలుసు.
అవును.
బావా చూద్దాం మరి బాల్ గేమ్.
ఏమో బా ఇప్పుడు గేమ్ ఆడదాం పని.
మమత అంటే మమత మరి టాస్క్ ను ఈక్వల్ చేస్తుందా లేకపోతే మా ఇద్దరు ఇట్లా ఎవరికొకరికి విన్నింగ్ ఇచ్చి కూలింగ్ ఇస్తుందా చూద్దాం మరి. ఫస్ట్ టైం కావచ్చు ఏదైనా టేబుల్ మీద ఆడే గేమ్ పెట్టుకున్నాం, ఈసారి వెరైటీ గేమ్. మరి బావ హైట్ ఉంటాడు, మంచిగా ఎప్పటికి బాల్ ఆడతాడు, ఈజీగా ఎత్తాడని మాకు ఇద్దరికి టెన్షన్ అవుతుంది. మరి చూద్దాం.
ఇక గేమ్ ఏం లేదు, సింపుల్. ఇగో ఇది ఇక్కడ గీత దొక్కద్దు, గీత దొక్కకుండా ఇక్కడ నుండి మీరు రెండు స్టెప్పులు వేసుకోండి, నాలుగు స్టెప్పులు వేయండి, దానిలో పడాలి. ఓకేనా?
అయ్యో ఈ గేమ్
ఒక్కరికి ఎన్ని ఛాన్సులు?
ఒక్కరికా ఒక్కరికి మూడు సార్లు, ఫస్ట్ మూడు సార్లు ఎత్తాం, ఎత్తే నాది పడది అంటే దాని తర్వాత నువ్వు ఎత్తావు, దాని తర్వాత నువ్వు ఎత్తావు. ఓకేనా? అట్లా ఎవరికి ఎన్నిసార్లు పడతావు దాన్ని బట్టి గెలుస్తావు అన్నట్టు.
ఈ గేమ్లు ఎందుకు, ఈ బాల్ ఎందుకు?
అర్థమే కాలేదు, అర్థం కాలేదు అసలు నాకైతే.
అయ్యా
ఒక్కొక్కరికి మూడు మూడు సార్లు ఛాన్స్,
అట్లా అందులో ఎన్నిసార్లు పడాలి? ఒక్కసారైనా పడాలా?
ఒక్కసారైనా పడాలి. అంటే ఇప్పుడు నేను అంటే ఇప్పుడు నాది ఒకసారి పడుతుంది, నీది ఒకసారి పడుతుంది, నీది ఒకసారి పడుతుంది, డ్రా అవుతుంది.
పడితే విన్నింగేనా? ఒక్కొక్క ఛాన్స్ అయితే అయిపోతుంది కదా మరి. మూడు మూడు ఛాన్సులలో ఒక్కసారైనా పడాలి.
ఒక్కసారి పడది.
పర్లేదు పర్లేదు అని చెప్పి
పడదా?
ఆహా ఇగో
చూద్దాం.
అన్నయ్య హైట్ ఉన్నాడు కాబట్టి అక్కడ, మనం ఇద్దరం అక్కడ.
లేదు లేదు అట్లేం లేదు.
మమత అనుకుంటాను దీనికి బదులు కూరగాయలు కోసుడో కూర వండుడో పెడితే బాగుండని.
అవును, ఈ బాల్ వద్దన్నయ్య అంటే మళ్ళీ బాల్ తీసుకొచ్చి పెడతాడు. అయ్యో
అయ్యో నాకే మళ్ళీ, అయ్యో మళ్ళీ,
నీకే మళ్ళీ మా పరిస్థితి ఏంది?
అరే
First attempt fail, first attempt అయిపోయింది, ఇంకా రెండు ఛాన్సులు ఉన్నాయి.
అవును fail. అన్నయ్య మమ్మల్ని గెలిపియాలనుకుంటాడు. అన్నయ్య చూడకు.
కూల్ డ్రింక్
అరే ఇదేంది నాకే పడతలేదండి, అయ్యో
కూల్ డ్రింక్
నాకే పడతలేదండి.
లాస్ట్ కు మమత ఈక్వల్ చేస్తుందా ఏంది బాలేసి.
వావ్ వావ్ అవును. లేదు
అబ్బా
నెక్స్ట్ నేను. అమ్మ నేను కొంచెం ముందు నుంచి హైట్ తక్కువ.
లేదు లేదు అక్కడ ఉండే
అయ్యో మరి చూద్దాము. చిన్నప్పుడు
అక్క
గీత గీత గీత.
మెల్లగా మాటలలో దింపి ముందుకు వద్దామని చెప్తాను. ఏ అక్క ఏ
నేను చెప్తున్నా, చిన్నప్పుడు అన్నయ్య వాళ్ళు ఆడుతుంటే దీన్ని ఏమంటారు దీన్ని ఏమంటారు
ఇక ఇది సోది బాగా చెప్తుంది.
వాలీబాలా?
వాలీబాల్ ఆడచ్చు, ఫుట్బాల్ ఫైనల్ ఆడతారా?
ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేది.
ఫుట్బాల్ కింద నుంచి ఇట్లా ఆడతారు.
ఆ గిట్ల ఎగిరేసి చేస్తారు కదా, దాన్ని ఏమంటారు?
Volleyball, basket Bala
volleyball, basket Bala?
ఏదో ఏదో బాల్ కానీ కానీ బాస్కెట్ బాల్
అంతగా
నేను నేను గెలుస్తా కదా, మా ఆయన మాట్లాడతలేడు. ఏదేమైనా నేను విన్ అయినా
ఎయ్యి.
అంతేనా?
మళ్ళీ రెండు ఛాన్సులు ఇంకా ఎయ్యి, వేసరే ఉంటుంది, నువ్వు వినేటట్టు కాదు.
ఇంకెందుకు?
ఎయ్యి చెప్తా ఇంకా రెండు సార్లు.
అవునా?
చెల్లెది కూడా ఒకసారి పడుతుంది, అప్పుడు రావుతుంది ఇక.
విన్నైనట్టు కాదు, ఎందుకంటే అన్నయ్యలే అయ్యలే కదా.
నువ్వు ఏమన్నా మూడు ఛాన్సులు ఒక్కసారి ఎత్తి అయిపోయాను.
అప్పుడు చెల్లె కూడా ఒకసారి అవుతుంది, అప్పుడు ఇద్దరు గెలిచినట్టు అవుతుంది కదా.
సరే
ఎయ్యి
అయ్యో
ఎవరి దాకా బాగా మాట్లాడింది, ఇప్పుడు వాళ్ళే దీనికి.
మా ఆయనకు అదే కావాలి, నేను గెలిచింది గెలిచినందు మళ్ళీ పెడతాను ఇప్పుడు ఖచ్చితంగా.
ఫస్ట్ అటెంప్ట్ కాకపోతే గ్రేట్.
ఫస్ట్ అటెంప్ట్లోనే చేసిన ఆ విన్నింగ్ మురిపం ఉండని ఇచ్చేటట్టు లేడు.
అవును.
అబ్బా అబ్బా డాన్సులు వేస్తాను ఇక. నేను గెలిచి అంటే ఇష్టం లేదు. మమత ఇప్పుడు వేయాలి.
అయ్యా నూరు వందలు పోతుంది.
రెండు సార్లు రెండు సార్లు ఎత్తే నువ్వు గెలుతావురా. అయ్యో గిట్ట వచ్చింది.
అయ్యో అందుకే నేనే వద్దన్నా.
అయిపోయింది.
ఒక్కసారి టీంలో అంటే మళ్ళా ఇంకా.
ఈక్వల్ అవుతుందా?
ఓ
అయ్యో చీ, వర్షి గెలిచింది ఇప్పుడు. ఈ తిండి పోటీలో వర్షి గెలవడం జరిగింది.
కూల్ డ్రింక్ ఏది?
తీసుకోపో, తాగిగా మాట్లాడు, తాగిగా
కానీ మా
దెబ్బకి మైక్ ఇచ్చేసి ఎటో అన్న చెల్లెలు ఇద్దరు పారిపోతారు.
కానీ మా ముందు నువ్వు మొత్తం తాగుతావు అక్క.
డిష్ తాగుతుంది అంటారా?
తాగుపో,
తాగుతా.
అడ్డిగుడ్డలో గెలిచింది అంతే.
ఆగో మీరు గెలిస్తే మంచిగా గెలిచినట్టు, నేను గెలుతేనేమో అడ్డుగడ్డలు గెలిచినట్టు.
తీసుకో.
ఫస్ట్ అటెంప్ట్ వేసుడు మంచిగా అనిపించింది. మా ఆయన అయినా అయినా ప్లాన్ చేసిండు, అయినా ప్లాన్ చేసిండు.
గదే ఫస్ట్
మమత ఒకటి ఎత్తది కావచ్చు, వీళ్ళిద్దరికి మళ్ళీ టై అవుతుంది, ఇంకోటి ఏదైనా పెడదామని అనుకున్నాడు. ఏదేమైనా దేవుడు గెలిపించింది.
నేనే దేవుని నేనే గెలిపించిన.
ఇవాడు దాగు బాబు, ఇక మళ్ళీ డిష్ తాగుతుంది, కొంచెం కొంచెం తాగింది ఇక.
అయ్యా
అద్దు మాకు దిష్టి తీయకు మా మీద. తాగు.
అయ్యో నేనెందుకు ఓడిపోతానా?
ఇదండి సరదా సరదాగా మూడు టాస్కుల్లో రెండు టాస్కులు నేను విన్ అవ్వడం జరిగింది. ఎవరు వీళ్ళైనా కొద్దిసేపు కొట్టుకొని స్పోర్టిగా తీసుకోవడమే అంతే. ఆ గెలుపు ఓటంలో అన్నవి కొద్దిసేపే, తర్వాత కాకపోతే మళ్ళీ తిండిపోవడానికి మళ్ళీ కొట్లాడుతూనే ఉంటాం.
కొట్టాడతావా?
ఇదండి
కొట్లవాడి కొట్లవాడి గెలిచింది అన్నట్టు అక్క.
నాకైతే ఫస్ట్ అటెంప్ట్లోనే బాల్ వేసుడు మంచిగా అనిపించింది.
అయ్యో
అడ్డిగుడ్లు వేసుడు మంచి అనిపించింది నాకు కూడా.
అడ్డుగుడ్డు కాదు
అడ్డిగుడ్లు అది వడనుండే కానీ దేవుడు నీ పక్షాన ఉన్నాడు, నా పక్షాన కొంచెం తక్కువ ఉన్నాడు.
అవును, నా పక్షానికి చచ్చిపోయిండు
కాదు నేను కాదు నేను ఎన్నిసార్లు
నీ పక్షాన ఉండి మర్చిపోయాడు మొత్తమే.
చచ్చిపోయిండు తాకింది డబ్బుకు లాస్ట్ లా.
దెబ్బకు తాకింది.
కాదు నేను ఎన్నోసార్లు మా ఆయన చెప్తాట, నేను రన్నింగ్లో మస్తు ఫస్ట్ వచ్చేది, అది ఇది, నన్ను అటు పంపించలేదు, నన్ను ఇటు పంపించలేదు, ఛాంపియన్షిప్ అయ్యేదాన్ని, అది ఇది అని చెప్పేదని. కొంచెం స్పోర్టివ్లో మస్తు యాక్టివ్గా ఉండేది. యాక్టివ్ ఉన్నా అని చెప్పినందుకైనా కొంచెం విద్య దక్కింది బాలవాడు. ఇదండి.
అంటే చదువు పక్కకు పెట్టి ఆటలాడుకుంటారు.
గదే కథ తెలుతలేదా?
కాదు కాదు లేదు చదువు
గిదే తిండి ఇగో తీరుగా తింటది, గిదే చదువు బంద్ పెట్టి తిండి మీద పడి
అప్పుడు ఇట్లా లేకుండే తిండి, అప్పుడు ఇట్లా తిండి లేకుండే.
తిన్నారు కదా ఆగా ఆడుకున్నారు కావచ్చు.
పెడతాను ఇప్పుడు.
అయ్యో చదువు ఆటలు అదే ప్రపంచం ఉండే. సరే సరే ఏదేమైనా నేనైతే విన్ అవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ తిండి పోటీ ఏంది ఉంటుంది ఏందనేది చూద్దాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇట్లా సరదా సరదాగా తిండి పోటీలు కంటిన్యూ అయితేనే ఉన్నాయి. Thank you, bye bye.
తాగు, ఇంత తాగు.
ఇప్పటిదాకా ఉంచిండు.